నిన్న మన వాడోగడు వీడోగడు మోపాయాడు వాళ్ళు వీళ్ళు వాళ్ళ చెంచాగాళ్ళు కార్యకర్తల మీద కేసులు పెట్టాలనో కార్యకర్తల మీద దాడులు చేస్తామనో ప్రయత్నం చేస్తారు మన ఇంటికి వస్తామని చెప్పారు కానీ మన వాళ్ళ వాళ్ళు ఇంటికి పోయారు చింతపండిన ఆయనకేపుతారు మా ఇంటికి వచ్చి తన్నీరు సంకనాకనిక విలువ రా చూసుకుందామని అందుకే నేను చెప్పిన నేను లేను శాంతి భద్రతలు వస్తానే చూసి శాంతి భద్రతలను సరిదిద్దాండి అని చెప్పిన మా కార్యకర్తలు ఎవరి జోలికి పోరు కానీ ఎవరన్నా మా జోలికి వచ్చి మా మంచితనాన్ని చేతగాని తనం అనుకుంటే చింత పండు అవుతుందని నేను చెప్పదలుచుకున్నా మా మహేష్ గౌడ్ గారు కొంచెం సౌమ్యుడు అయి ఉండొచ్చు కాకపోతే వెనకాల నేనున్న ఆ సంగతి మరవద్దు ఎవరన్నా ఏదన్నా అధ్యక్షుడిగా సౌమ్యుడు వచ్చిండు మా ఆటలు సాగుతాయి ఊర్లలో మా ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అని ఎవరన్నా అనుకుంటుర్రేమో నేను వెనకాలనే ఉన్న బిడ్డ ఎవరన్నా మా కార్యకర్తల జోలికి వస్తే ఒక్కడొక్కడికి ఉంటదని నేను చెప్తున్నా